పదో సంవత్సరం తెలియకుండానే గడిచిపోయింది కానీ వచ్చా కానీ కోల్కత్తాకి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న కాటి సంబంధం ఏంటో అర్థం కాల అసలు కదా అప్పుడే మొదలైంది టుడే విల్ టాక్ అబౌట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అమ్నీషియా యాంటీరోగ్రేడ్ రెట్రోగ్రేడ్ ట్రామాటిక్ ట్రాన్సెంట్ గ్లోబల్ పీపుల్ విత్ దిస్ సిండ్రోమ్ We are present with widely varying degrees <laughs> of forgetfulness. We see a combination of Vaishali. Sir? Can you tell me what retrograde amnesia is? Mm. The loss of memory access to events or information uh, that was learned before the accident or the particular injury uh, or the in onset of the disease. And yes, uh, what do you want? Vaishali. <coughs> 베이비... 음... 음... 쓰겠 음... ㅎ 이 ㅎ 지 ㅎㅎ... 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 ㅎ 안 ㅎㅎ... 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 ㅎ టూ డేస్ ఏమైనా కలిపి చేంజ్ చేయను ప్రేయర్స్ కనపడిన ఒక్కో షాను ఒక్కో యువ అని దేవులపల్లి కృష్ణజాస్త్రి గారు చెప్తే నేను నమ్మలా ఇప్పుడు నమ్మకం తప్పట్ల ఇలా రెండు రోజులకి ఎంతో వ్యాక్షన్ చేస్తున్నావే రేపు నేను నేపాల్ చెక్కిస్తున్నా ఫర్ వీక్ మరి నేను లేకుండా నువ్వు ఎలా మేనేజ్ చేస్తావో ఏంటో హై నేపాలా పాపం మీ శాస్త్రి గారిని అడుగు చాలా ఇస్తారేమో సో యా నీకు హండ్రెడ్ టైమ్స్ చెప్పాను కదా మెడికల్ క్యాంప్ ఉందని మరి ముద్దు వచ్చేస్తా మళ్ళీ కావాలనిపిస్తే నువ్వు నీ పలికిరా చచ్చిపోతాను ఇక్కడ ఓ రాక్షసి ఇంకెన్నాగాలి చెక్ బైక్ థిషూ ముద్దు కావాలనిపిస్తే వచ్చే మా నాగా వచ్చేసా ఇచ్చే ప్రొఫెసెసర్ ఏంటి చాలా జలస్ ఫీల్ అవుతున్నాడు కాఫీ షాప్ వెయిట్ చేయను నేను వెయిట్ చేయను నేను వెయిట్ చేయలేను हे sir. Hey. Yeti, Yeti, what future? Chip. Or the dark world. Or not one I की to introduce I do. Can't take a rapala car part. What can I do? Yeti, can't do just one thing. I'm free. Can't do. Can't do. Sorry, Chip. All in a common sense, little. అది ఏర్పिस्तानకి అవ్వలేదు ఏం చేయమంటావ్ సూర్యా సో ఐ డంట్ నో ది ఆంత వివేక్ రావిపాడే యు నో హూ హి ఇస్ अरे సూర్యా ఐ ऍम చూడు ఎంత హ్యాపీగా ఉన్నారో వాళ్ళు రేపటి నుంచి ఎప్పటికి నవ్వులేదు అంటే ఏంటి మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమ్మా దా ఇప్పుడే పెళ్లి చేసుకుందాం నీ నవ్వు ఎలా ఎగురుతుందో చూస్తాను ఇక్కడే అంటించేస్తాను వెళ్ళా ఏ మాట్లాడుతున్నావు ఈ రోజు సరికి మూడ్ బాగాలేదు ఈ రోజు వద్దు నేమ్ చేసుకుందాం ఏమంటావ్ ఇలా హ్యాపీగా ఉంటా ఇష్టం లేదా పెళ్లికోలేండి బానే ఉన్నాం బానే ఉన్నాం మనం గ్రీడే ఐ వాట్ వే మచ్ మోర్ హ్యాపీ నాకు ఇంకా కావాలి ఇంతకన్నా కావాలి అయితే మనం అప్పటికి పెళ్లి చేసుకో నువ్వు హ్యాపీగా ఉండాలనుకుంటే హబ్ జోకింగ్ సూర్య అంటే మనం ఎప్పటికి పెళ్లి చేసుకోకుండా ఇలానే ఉంటామా అంతే కదా నాట్ లివిన్ రిలేషన్షిప్స్ అన్కంఫర్టబుల్ ఏంటి ఓ తాల్ హలో అంటే అయినా మనిద్దరం కలిసి ఉండడానికి సొసైటీ పర్మిషన్ ఎవరు కాలి అసలు మ్యారేజ్ తో నీకు ఏంటి ప్రాబ్లమే కాన్సెప్ట్ ఒక్కడన్నా హ్యాపీగా ఉన్నాడా ఒక్కడు ఉండడు అందరూ ఉన్నట్టు నటిస్తారు అంతే మాట్లాడుతున్నావు సూర్య మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా పెళ్లి చేసుకొని హ్యాపీగా లేకపోతే ఎవరైనా ఎందుకు కలిసి ఉంటారు కాంప్రమైజ్ సర్దుకోవడం అనే ఒక్క కాన్సెప్ట్ తీసేస్తే ప్రపంచంలో ఒక్క పెళ్లి నిలవదు వయసు అయినా కలిసి ఉండి హ్యాపీగా ఉందా అంటే పెళ్లి చేసుకుని కాంప్రమైజ్ అవుతా ఉంటాయి అర్థం చేసుకోవాలని ట్రై చే కానీ నేను అర్థం చేసుకోవడం నా వల్ల అవ్వట్లేదు నీకు అసలు ఎలా చెప్తే అర్థం అవుతుంది మా అమ్మ నాన్ను కూడా ప్రేమించ పెళ్లి చేసుకున్నారు మనకన్నా చాలా ఎక్కువగా సడన్ గా గుర్తొచ్చింది అయినా పెళ్లి చేసుకోవడానికి కారణం ఆయన అదే ప్రేమ వాళ్ళని విడిపోకుండా ఎందుకు ఆపలేదు ఎందుకంటే కలిసి ఉండడానికి పెళ్లి చేసుకోకూడదు యశు కలిసుకపోతే చచ్చిపోతాం అనుకున్నప్పుడు చేసుకోవాలి ఆ ఫీలింగ్ ఆ రోజు మా నాన్నకు లేదు ఇప్పుడు నాకు లేదు అంతేందుకు రేపు నీకుంటుందన్న నమ్మకం ఉందా గ్యారంటీ ఇవ్వగలవా ఇవ్వలేవుగా ఈ ఒక్క విషయం చాలు రేపు నువ్వు నైనా మా బాబులా బిహేవ్ చేయడానికి అర్థమైందిగా నువ్వు చెప్పింది అర్థం చేసుకోవాలని ఉంది సూర్య కానీ ఎలా చెప్తే అర్థం బుద్ధి లేదు ఇక్కడ వస్తే కానీ అర్థం కాలేదు నీకు నాకు మధ్య ఉన్న దూరం ఎప్పటికీ అందుకోలేనంత వర్కౌట్ అదా వర్కౌట్ అదా లెట్స్ బ్రేక్అప్ ఐషూ సూర్య నా మాట విను కోపంలో ఏం చెప్తున్నావు నీకన్నా అర్థం అవుతుందా ఎప్పుడో విడిపోదామని భయపడి ఇప్పుడే విడిపోవడం ఏంటి స్టూపిడ్గా లేదా నీకు ఐ వాంట్ యూ అండర్స్టాండ్ ఎలా నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు నువ్వు చెప్పేదాన్ని నేను కన్విన్స్ అవును ఎక్కడితో వదిలే మా అయితే కొన్ని రోజులు కొన్ని నెలలు ఒక సంవత్సరం బాధపడతావు అంతేగా తర్వాత అదే అలవాటు అయిపోతాయి చెప్పింది కరెక్టే సూర్య కలిసి ఉండకపోతే బతకలేమనుకుంటే అది తెలియాలంటే ముందు విడిపోవాలి కదా నెక్స్ట్ మంత్ నేను యోజ్ వెళ్ళిపోతున్నాను టు డూ మై పీజీ నీకు దూరంగా నేను నాకు దూరంగా నువ్వు నో ఫోన్ కాల్స్ నో మెసేజెస్ నువ్వు అనుకున్నట్టుగానే విల్ బి టెక్నికలీ సెపరేటెడ్ ఈ సంవత్సరంలో నీకు ఎప్పుడైనా అలాంటి ఫీలింగ్ అదే నేను లేకపోతే నువ్వు బతుకులేవని అనిపిస్తే నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు ఇక్కడి కలుద్దాం థాట్ నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటా రాకపోతే అప్పటికి విడిపోయి సంవత్సరం అవుతుందిగా అలవాటు అయిపోతుంది విడివిడిగా బతకడం